Medak జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో దేశంలోనే యువ ఎమ్మెల్యే అయిన మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మంత్రి కావాలని కాంగ్రెస్ నాయకులు కమ్మరి రమేష్ చారి ఆధ్వర్యంలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కమ్మరి నరేష్ చారి మాట్లాడుతూ దేశంలోనే అతి చిన్న వయసులో ఎమ్మెల్యే అయి మరియు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న యువ ఎమ్మెల్యేను మంత్రివర్గంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రికి విన్నవించడం జరిగింది.
नागभूषण नाम धैष्यः,
శ్రీనిహిత
श्रीनिता नाम धैष्यः,
విశ్వాచారి
विश्वांचारी नाम धैष्यः, राकेश नाम धैष्यः, सह कुटुम्बानां सह परिवारस्य सनातना नाम धैष्य सह सबका नाना नाम गोत्र से बोल देंगे।
రాకేష్ एक।
ओम हरि ओम माम नाना गोत्र नाना नाम गोत्रस्य वंश्यापि ओम ओम शाह कुटुम्बानां सह परिवारस्य क्षेम्या जया विजया अभय आयु आरोग्यम पुण्यम फलम प्राप्तिरस्ति। ओम कार्य व्यापार वृद्धिरस्ति। ओम मनवांछित फल प्राप्तिरस्ति। ओम धन लक्ष्मी प्राप्तिरस्ति। ओम शरीर दोष पीड़ा पीड़ा आरोग्यम पुण्यम फलम प्राप्तिरस्ति। ओम मां गंगाधिपतये नमो नमः। ओम गजाननं भूतगणादिसेवितं कपित्थजम्बूफलचारुभक्षणं उमासुतं शोकविनाशकारकं नमामि विघ्नेश्वर पादपंकजं मनोजमामतुल्यवेगं जितेन्द्रं मोपदितामरिष्टं वातात्मानच्युतमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये। वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव कार्येषु सर्वदा। सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबिके गौरी नारायणे नमस्तुते।
రోహిత్ అన్న ఎమ్మెల్యే మంత్రి కావాలి.
मनोजो ब्रह्माग्रह गायत्री सावित्री पुष्टिकैतदाह पूजां पूजां त्वं करिष्ये। ओम गंगा च यमुना च गोदावरी सरस्वती नर्मदे सिंधु कावेरी नर्मदा कुरु। ओम हरि ओम मां केशवाय स्वाहा माधवाय स्वाहा नारायणाय स्वाहा गोविंदाय स्वाहा हस्तो प्रक्षालं त्वं समर्पयामि। ओम मां गंगाधिपतये नमो नमः। ओम हरि ओम मां पवित्रो पवित्र शुचिः। ओम मां शुद्धोत्तम समर्पयामि। ओम मां उनका खाली नाम लिए रोहित तो चलेगा ना।
हाँ।
ओम हरि ओम मां शिवालयां त्वं रोहित रोहित नाम धैषा पूजयां त्वम् अहं करिष्ये। ओम हरि ओम मां मंगलाधिपतये नमो नमः। ये उनके नाम का संकल्प हो गया। ओके। ओम हरि ओम मां मंगलाधिपतये नमो नमः। ओम हरे ओम इदं फलं नारिकेलं त्वं समर्पयामि। ओम नमः। ओम हरे ओम निश्चय प्रेम प्रतीत जय विनय कर हनुमान हित कार सुख सिद्ध कर हनुमान। हनुमंत संत हितकारी सुन लीजिए प्रभु अर्ज हमारी जन के काज विलंब ना कीजिए आतुर महासुख दीजिए। जैसे कूद सिंधु है पारा दूसरा बदन पैर विस्तार आगे जाए लंकनी लोका मारा रागे सुलोका। ओम हरे ओम। కుంకుమ పెట్టు సుగంధి. ఓం హరే ఓం మాం కుంకుమ కామనా దివ్య పూర్ణ సిద్ధిరస్తి. ఓం మాం కుంకుమాయాం త్వం సమర్పయామి. ఓం మాం మాల్యాదీనం సుగంధీనం పుష్పాయాం త్వం సమర్పయామి. ఓం ఓం మంగళాధిపతయే నమో నమః. సర్వదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాం ధూపదీపం త్వం సమర్పయామి. ఓం ఓం మంగళాధిపతయే నమో నమః. మాం మంగళాధిపతయే నమో నమః.
ఈరోజు దేశంలోనే యువ ఎమ్మెల్యే అయిన మా మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే, మా ప్రియతమ నాయకులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్న గారు మంత్రివర్గంలో చోటు దక్కించుకోవాలని, మంత్రి కావాలని కోరుతూ కాట్రియాల గ్రామంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యువకులందరూ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఇదివరకు ఎంఎస్ఎస్ఓ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందించాడు మా ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా సేవల్లో దూసుకుపోతున్న నాయకులు వారు. అలాగే చిన్న వయసులోనే, దేశంలోనే చిన్న వయసులో ఎమ్మెల్యే అయిన ఘనత కూడా మా ఎమ్మెల్యే గారికి ఉంది. అలాగే యూత్ ఐకాన్గా అవార్డు పొందుకున్నారు. కాబట్టి ఇలాంటి యువకులను రాజకీయాల్లో ప్రోత్సహించడానికి మా ఎమ్మెల్యే గారికి మంత్రివర్గంలో చోటు దక్కాలని ఈ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. మేము ముఖ్యమంత్రి గారు కూడా విన్నవించుకుంటున్నాము, రోహిత్ అన్న గారిని మంత్రివర్గంలోకి తీసుకొని ఆయన సేవలను రాష్ట్ర స్థాయిలోకి తీసుకెళ్లాలని. వారు ఎన్నో గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తూ యువ నాయకులు కాబట్టి ఇంకా వారి సేవలను ప్రభుత్వం వినియోగించుకొని వారికి మంత్రివర్గంలో చోటు దక్కాలని శివాలయంలో పూజలు నిర్వహించి అందరం కోరుకోవడం జరిగింది. మరో.